ప్రపంచ క్రికెట్లో ఐపీఎల్ సరికొత్త శకానికి తెరతీసింది. బీసీసీఐకే కాదు, స్పాన్సర్లకు, ఆటగాళ్లకు కాసుల పంట పండించింది. ఆటగాళ్లకు కేవలం డబ్బును మాత్రమే కాదు, అవకాశాలను అందించింది. జాతీయ జట్టుకు ఎంపికయ్యేందుకు చక్కని వేదికగా నిలిచింది. ఈ క్రమంలో ఐపీఎల్ ఫ్రాంచైజీలదే కీలక పాత్ర. ముఖ్యంగా ఐపీఎల్లో మోస్ట్ సక్సెస్ఫుల్ టీమ్గా గుర్తింపున్న ముంబై ఇండియన్స్ చాలా మంది యువ ఆటగాళ్లకు అవకాశాలను ఇచ్చింది. ఛాన్స్ ఇవ్వడమే కాదు, వారిని మెరకల్లాంటి ఆటగాళ్లుగా తీర్చిదిద్దింది. ముంబైకి ఆడిన వాళ్లలో చాలా మంది తక్కువ సమయంలోనే జాతీయ జట్టులోకి ఎంట్రీ ఇచ్చారు. దేశవ్యాప్తంగా మెరికల్ లాంటి ఆటగాళ్లను గుర్తించి వేలంలో కొనుగోలు చేయడం ద్వారా ముంబై ఇండియన్స్ భారత క్రికెట్ కు మంచి ప్లేయర్స్ ను అందించిందని ఆ ఫ్రాంచైజ్ ఓనర్ Nita Ambani వ్యాఖ్యానించారు. టీమిండియా స్టార్ క్రికెటర్లు జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యా, తిలక్ వర్మలతో పాటు చాలా మంది కుర్రాళ్ల ప్రతిభను ముంబై ఇండియన్సే వెలికితీసిందని Nita Ambani వెల్లడించారు. హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రాల ప్రతిభను ఎలా గుర్తించామనే విషయాన్ని ఓ కార్యక్రమంలో చెప్పుకొచ్చారు. ఐపీఎల్లో ఆటగాళ్లు కొనుగోలు చేసేందుకు ఫ్రాంచైజీలకు ఫిక్స్డ్ బడ్జెట్ ఉంటుందని, ప్రతి జట్టు ఆ మొత్తంలోనే ఆటగాళ్లను తీసుకోవాలని అన్నారు. దాంతో టాలెంట్ ఉన్న ప్లేయర్స్ ను గుర్తించేందుకు చాలా మార్గాలను అన్వేషించామన్నారు. దేశవాళీ క్రికెట్ ద్వారా నాణ్యమైన ఆటగాళ్లను గుర్తించడం సులువవుతుందని భావించి ప్రతి రంజీ మ్యాచ్ కు వెళ్లామని గుర్తు చేసుకున్నారు. ఒకసారి తమ టీం ఇద్దరు బక్కపలచని కుర్రాళ్లను క్యాంపుకు ఎంపిక చేసి తీసుకొచ్చారని హార్దిక్ పాండ్యా, కృణాల్ పాండ్యా గురించి Nita Ambani చెప్పుకొచ్చారు. వారితో తాను ప్రత్యేకంగా మాట్లాడానని, గత మూడేళ్లుగా మ్యాగీ నూడిల్స్ మాత్రమే తిన్నామని చెప్పారని, డబ్బులు లేక నూడిల్స్ తింటూ ప్రాక్టీస్ చేశామని వారు చెప్పారని అన్నారు. వారి ఉత్సాహం, ఆట పట్ల ఉన్న అభిరుచిని ఆ రోజే తాను దగ్గర నుంచి గమనించానని ఆమె గుర్తు చేసుకున్నారు. పాండ్యాను తొలిసారి పది లక్షల కనీస ధరకు వేలంలో తీసుకున్నామని, ఇప్పుడు అతను మా కెప్టెన్ అంటూ సంతోషంగా చెప్పుకొచ్చారు. అలాగే మరుసటి ఏడాది భిన్నమైన బౌలింగ్ శైలితో కనిపించిన బుమ్రాను గుర్తించామన్నారు. ఇప్పుడు బుమ్రా ప్రపంచంలోనే నెంబర్ వన్ బౌలర్గా ఎదగడం తమకు ఎంతో ఆనందాన్నిచ్చిందని వ్యాఖ్యానించారు. గతేడాది తిలక్ వర్మను జట్టులోకి తీసుకున్నామని, అతను ఇప్పుడు టీమిండియా కీలకమైన ప్లేయర్గా మారాడన్నారు. ముంబై ఇండియన్స్ టీమిండియాకు ఓ నర్సరీ లాంటిదని, అద్భుతమైన ఆటగాళ్లను ఎప్పటికీ అందిస్తూ ఉంటుందంటూ చెప్పుకొచ్చారు.